మంచు మనోజ్ను ఆయన భార్యను ఇంటి నుంచి వెళ్ళగొట్టిన మోహన్ బాబు ఫ్యామిలీ కాసేపట్లో పహాడి పోలీస్ స్టేషన్ కు చేరుకనున్న మనోజ్ దంపతులు ये साइन एक आगरा भक्ति में लो लो अंदर दे बिरो अंदर लो मतलब बहुत दूर ना नहीं है प्लीज ना से मत करो प्लीज कंसर्वेटलगाना मत చెప్పండి పర్లేదు చెప్పండి చెప్పండి మనం ఈ పోరాటం చేసి ఎందుకంటే ఈ పోరాటం కూడా అన్న లోబల్ డౌన్ చేయాలన్నా నైన్ ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా నా భార్య వేరే ఇంకూట్ చేయడం నన్ను ఇంకూట్ చేయడానికి నా పాప ఇంక్లూడ్ చేయడం నా బిడ్ ఇంట్లో ఉండడం అలా బిహేవ్ చేయడం కానీ ఈరోజు పోలీస్ దగ్గర నేను వెళ్ళి ప్రొటెక్షన్ నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను చూపించాను కౌన్సర్లు అందరూ అభివృద్ధి అది చూసి ఓకే సార్ లెక్స్ అని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరిని నా మనుషులని అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదలు కొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గారిని పంపించున్నారు సార్ ఏం డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ప్రపంచంలో అందరిని కలుస్తాను సార్